Welcome to our channel. రేపటి నుంచి ఫిబ్రవరి 5 లోపు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా జ్యోతిషులు చెప్పిన దాని ప్రకారం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు, కొన్ని రాశుల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు రాబోతూ ఉన్నాయి. ఏ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి మీకు అంత అనుకూలంగా లేకపోవచ్చు. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. విద్యార్థులు నిరుద్యోగులపై ఒత్తిళ్లు ఉంటాయి. ఆరోగ్యం మందగిస్తుంది. పనులు ముందుకు సాగవు. అనుకున్న ఆదాయం సమకూరక కొంత ఇబ్బంది పడవచ్చు. ఆలోచనలు కలిసి రావు. కుటుంబ సభ్యులతో అకారణంగా వివాదాలు నెలకొంటూ ఉంటాయి. వ్యాపార పరంగా కూడా స్వల్ప లాభాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. శుభవార్తలు వింటారు. వాహన యోగము ఉంది. మేషరాశి వారు శనివారం రాహు కాల సమయంలో దుర్గాదేవిని, సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి మీకు అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అవసరానికి తగినటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. చిన్ననాటి మిత్రులతో కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. ఇల్లు, వాహనాలు కొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగులకు ఉన్నత పదవులు దక్కుతాయి. కుటుంబంలో ఒత్తిళ్లు ఉంటూ ఉంటాయి. వృధా ఖర్చులుంటాయి. నవగ్రహ పీడా సూత్రాన్ని పఠించండి. రోజు దుర్గాదేవిని ప్రార్థిస్తూ ఉండండి.
ఆత్మీయుల సలహాలతో నిర్ణయాలు తీసుకుంటారు. శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారి సహకరిస్తూ ఉంటారు. ఆత్మీయుల యొక్క సలహాలతో నిర్ణయాలు తీసుకుంటారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహకరిస్తారు. ఇంటి నిర్మయత్నాలు కూడా మరింత ముమ్మరం చేస్తారు. మీ అభిప్రాయాలను కుటుంబంలో నిర్మొహమాటంగా వెల్లడించేస్తారు. వ్యాపారస్తులు మరింత విస్తరిస్తారు. ఉద్యోగాల్లో ఉన్నత హోదాలు లభిస్తాయి. పారిశ్రామిక వర్గాలకు సంతోషకరమైనటువంటి వార్తలు, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సోదరులతో కలహాలు, వ్యయ ప్రయాసలు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఆకుపచ్చ, తెలుపు రంగులు, అంగారక స్తోత్రాలను పఠిస్తే మంచి ఫలితాలు మీకు తప్పకుండా కలుగుతాయి. మిథున రాశివారు. మిథున రాశి వారు ఎంతో ఉత్సాహంగా అనుకున్నటువంటి పనులన్నీ పూర్తి చేసేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే కూడా ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. ఇంటా బయట కూడా అనుకూల పరిస్థితులు, శుభకార్యాల రీత్యా ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. విద్యార్థులు, నిరుద్యోగులు అనుకున్నటువంటి లక్ష్యాలను తప్పకుండా సాధిస్తారు. నూతన వ్యక్తుల యొక్క పరిచయం సంతోషాన్ని కలిగిస్తుంది. మీ నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఇంటి నిర్మాణాత్మకల్లో కదలికలు వ్యాపారంలో పురోగతి కలిగిస్తుంది. ఉద్యోగాలలో బాధ్యతలు కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ వర్గాలకు కొత్త పదవులు కూడా లభిస్తూ ఉంటాయి. కళాకారులకు సన్మానాలు, ప్రారంభంలో వ్యయ ప్రయాసలు, ఆరోగ్య భంగం, గులాబీ లేకపచ్చ రంగులు, గణేశాష్టకం పఠించండి. కర్కాటక రాశివారు ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేసిస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది.
ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు, వాహనాలు, ఆభరణాలను కొంటారు. కొన్ని వివాదాలు చాకచక్యంగా పరిష్కరించుకోవడం అనేది జరుగుతుంది. కాంట్రాక్టులు అనుకోని విధంగా దక్కించుకోవడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు లభిస్తాయి. రాజకీయ వర్గాలకు, విదేశీ పర్యటన కళాకారులకు అరుదైన అవకాశాలు రావచ్చు. ప్రారంభంలో ఆరోగ్యభంగం ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి చికాకులు పసుపు, ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే మంచి కలుగుతుంది. దుర్గాదేవి యొక్క స్తోత్రాలను పఠిస్తే మంచిది. సింహరాశి వారు. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు మరింత మెరుగుపడతాయి. కుటుంబంలో వేడుకలు నిర్వహిస్తారు. గతం నుంచి వేధిస్తున్న కొన్ని సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం అనేది తప్పకుండా కుదుటపడుతుంది. తీర్థయాత్రలు కూడా చేస్తారు. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాల్లో ఉన్నత హోదాలు దక్కడానికి కూడా అవకాశం లేకపోలేదు. రాజకీయ వర్గాలకు పదవీ యోగము, కళాకారులకు అవకాశాలు మరింత దగ్గరకు వస్తాయి. మీకు ధనవ్యయం, కుటుంబంతో స్వల్ప వివాదాల శ్రమ పెరుగుతుంది. ఆకుపచ్చ, తెలుపు రంగులు, నీలం, లేత ఎరుపు దుస్తులు లక్ష్మీస్థితిని పఠించండి. సింహరాశి వారికి ఉద్యోగంలో కూడా ఉన్నత పదవి దక్కే అవకాశం ఉంది. వివాదాలన్నీ కూడా సమసిపోతాయి. ముఖ్యంగా శ్రమ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆకుపచ్చ, తెలుపు రంగులు, నీలం, లేత ఎరుపు రంగులను లక్ష్మీ స్థుతిని పఠించండి. కన్యారాశి వారు పనులు చివరి క్షణంలో వాయిదా వేస్తారు. బంధువులతో స్వల్ప విభేదాలు రావచ్చు. ఆరోగ్యభంగం కూడా కలుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు శ్రమాధిక్యం, కుటుంబం నుంచి కూడా ఒత్తిళ్లు అనేవి పెరుగుతూ ఉంటాయి. నిర్ణయాలు మార్చుకుంటారు. వాహనాలు, గృహం కొనుగోలు యత్నాలు ముందుకు సాగవు. ఆస్తుల విషయంలో అగ్రిమెంట్లు వాయిదా వేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం అనేది జరుగుతుంది. వ్యాపార లావాదేవీలు కొంత మందగిస్తూ ఉంటాయి. ఉద్యోగాల్లో ఆకస్మికమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. రాజకీయ వర్గాలకు నిరుత్సాహము, వారం మధ్యలో కూడా శుభవార్తలు, ఆకస్మిక ధనలాభము, విందు వినోదాలు, పసుపు, లేత ఆకుపచ్చ రంగులను విష్ణు ధ్యానం చేస్తే మంచి ఫలితాలు అనేవి తప్పకుండా కలగడానికి అవకాశం అనేది ఉంది. తులారాశి వారు. తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. సన్నిహితులు, మిత్రుల యొక్క సహాయంతో ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తిని చూపుతూ ఉంటారు. ముఖ్యమైన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. ఆప్తుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగము, ముఖ్య నిర్ణయాలు తగిన సమయం దక్కుతుంది. పలుకుబడికి తగిన వారితో పరిచయాలను పెరుగుతాయి. గృహ, వాహన యోగాలు కలుగుతాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఉన్నత స్థితి కలుగుతుంది. రాజకీయ వర్గాల వారికి కూడా పదవులు దక్కుతాయి. కళాకారులకు అనుకోని అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సోదరులతో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యభంగం కలుగుతుంది. గులాబం, నీలపు రంగులు, దేవి ఖడ్గమాలను పఠిస్తూ ఉండండి. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు ముందున్నాయని చెప్పుకోవచ్చు.
తరువాత రాశివారు వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఎంతో సంతృప్తికరంగా ఉండబోతూ ఉన్నాయి. నూతనపరమైనటువంటి వస్తు వస్త్ర లాభాలు రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలు మొత్తం కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. కొత్త పనులకు కూడా శ్రీకారం చుడుతూ ఉంటారు. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తూ ఉంటారు. విద్యార్థులకు అంచనాలు అనేవి నిజం కాగలవు. ఇంటి నిర్మాణ యత్నాలు కూడా ముమ్మరంగా చేస్తారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు ఎంతో సంతృప్తికరంగా ఉంటాయి. నూతన వస్తు వస్త్రనామా లాభాలు, ఉద్యోగుల ప్రయత్నాలు కూడా ఫలించబోతూ ఉన్నాయి. చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగాల్లో ఉన్నత హోదాలు, రాజకీయ వర్గాల వారికి కూడా సన్మానాలు దక్కబోతూ ఉన్నాయి. ఆకుపచ్చ, ఎరుపు రంగుల్లో ఆంజనేయ దండకం పఠిస్తే చాలా మంచి అనేది జరుగుతుంది. ధనుసు రాశి వారు ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. సన్నిహితులతో వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. శుభకార్యాల్లో కూడా పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా పాత మిత్రులను కలుసుకొని ఎంతో ఉత్సాహంగా గడుపుతారు. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభము, ఆలయాలను కూడా సందర్శించడం అనేది జరుగుతుంది. గతంలోని సంఘటనలు కొన్ని గుర్తుకు వస్తూ ఉంటాయి. గృహ వాహన యోగాలు, కుటుంబ సభ్యులు మీ నిర్ణయాలపై హర్షం వ్యక్తం చేస్తూ ఉంటారు. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాల్లో చికాకులన్నీ తొలగి ఊరట చెందుతారు. రాజకీయ వర్గాల వారికి సన్మానాలు, కళాకారులకు కొత్త అవకాశాలను కూడా దక్కించుకోవడం అనేది జరుగుతుంది. ధన వ్యయము, ఆరోగ్య భంగము, తీర్థయాత్రలకు నేరేడు నీలం రంగులు, దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించండి. మకర రాశి వారు కొన్ని వివాదాలు, సమస్యలు క్రమేపీ పరిష్కారం అవుతాయి. అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సమర్థతను చాటుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యార్థుల ఫలితాలపై సంతృప్తి వ్యక్తం చేస్తారు. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారుతారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో ఒప్పందాలు, వ్యాపారాలు క్రమేపీ వృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో కోరుకున్న మార్పులు ఉంటాయి. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు సన్మానాలు జరుగుతాయి. సాంకేతిక నిపుణులు మంచి గుర్తింపు పొందుతారు. ముఖ్యంగా ఆరోగ్య భంగం కలిగే అవకాశం ఉంది. శ్రమ పెరుగుతుంది. గులాబీ, ఎరుపు రంగులో దుర్గాదేవిని పూజించండి. కుంభరాశి వారు రుణ ఒత్తిడి నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో ముఖ్య విషయాలతో చర్చలు, చిన్ననాటి మిత్రులు కలుసుకుంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఒక ప్రకటన విశేషంగా ఉంటుంది. ఆలోచన కార్యరూపంలో ఉంటాయి. శుభకార్యాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాల్లో ఊహించిన లాభాలను దక్కుతాయి. ఉద్యోగాల్లో సమస్యలు పరిష్కారం అవుతాయి. మీనరాశి వారు శుభకార్యాల నిర్వహణలో పాల్పంచుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. మిత్రులతో సంతోషంగా గడుపుతారు. పనులు చకచకా పూర్తి చేస్తారు. గృహం, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఓర్పుతో కొన్ని పనులు బయటపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.